వక్రించిన గ్రహాల గురించి చాలా చాలా ముఖ్యమైన అంశము. చాలాసార్లు ఒక్కొక్కటిగా చెప్పుకున్నాం. వక్రించిన బలానా గ్రహం ఏంటి, వక్రించిన గ్రహం ఏంటి, అది నైసర్గిక పాపగ్రహమా నైసర్గిక శుభగ్రహమా, ఇవన్నీ మనం మాట్లాడేసుకున్నాం. ఇప్పుడు ఇంకా ప్రత్యేకంగా వక్రించిన గ్రహాల గురించి ఇంకేం చెప్పుకోవచ్చు. చాలామందికి వక్రించిన గ్రహాల గురించి ఆ దశ జరుగుతున్నప్పుడు భయపడుతూ ఉండడము, అది ఏమైనా చేస్తుందేమో అనుకుని ఆందోళన పడుతూ ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కొన్ని పాయింట్స్ అన్నీ కూడా మనం నివృత్తి చేసుకుందాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక వక్రించిన గ్రహాల గురించి చాలా చాలా ముఖ్యమైన అంశము. చాలాసార్లు ఒక్కొక్కటిగా చెప్పుకున్నాం. వక్రించిన బలానా గ్రహం ఏంటి, వక్రించిన గ్రహం ఏంటి, అది నైసర్గిక పాపగ్రహమా నైసర్గిక శుభగ్రహమా, ఇవన్నీ మనం మాట్లాడేసుకున్నాం. ఇప్పుడు ఇంకా ప్రత్యేకంగా వక్రించిన గ్రహాల గురించి ఇంకేం చెప్పుకోవచ్చు. చాలామందికి వక్రించిన గ్రహాల గురించి ఆ దశ జరుగుతున్నప్పుడు భయపడుతూ ఉండడము, అది ఏమైనా చేస్తుందేమో అనుకుని ఆందోళన పడుతూ ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కొన్ని పాయింట్స్ అన్నీ కూడా మనం నివృత్తి చేసుకుందాము. ఫస్ట్ థింగ్, నైసర్గిక శుభగ్రహం అన్నది ఎప్పుడూ వక్రించకూడదు. ఇది ఫస్ట్ పాయింట్ నోట్ చేసుకోవాల్సిన పాయింట్. నైసర్గిక శుభగ్రహము వక్రించకూడదు మన జాతక చక్రంలో. ఇక్కడ నైసర్గిక శుభులు అంటే ఎవరు వస్తారు? గురువు, శుక్రుడు, బుధుడు, ఈ మూడు కూడా నైసర్గిక శుభగ్రహాలు. చంద్రుడు కూడా వస్తాడు, కానీ చంద్రుడు మరి వక్రించడు కదా. ఓకేనా? ఇక్కడ మూడు తీసుకుంటాం, గురువు, శుక్రుడు, బుధుడు. సరే, నైసర్గిక పాపగ్రహాలు వక్రించినప్పుడు ఆ ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అవి పాజిటివ్గా ఉంటే అంతే పాజిటివిటీ చాలా తీవ్రంగా ఉంటుంది. అవే గ్రహాలు నెగిటివ్గా ఉంటే ఆ నెగిటివిటీ కూడా చాలా తీవ్రతగా ఉంటుంది. ఆ విషయంలో మనము ఒకసారి జాతక చక్రం చెక్ చేసి మాత్రమే చెప్పాలి ఏమండి. కానీ నైసర్గిక పాపగ్రహం వక్రించడం అన్నది చాలా మంచిది. ఇక్కడ వక్రము అంటే ఏంటి? వక్రించడం అంటే ఏంటంటే మామూలుగా ఉన్న గ్రహానికి ఆపోజిట్, అంటే మంచివాడు చెడ్డవాడిగా మారడము. ఇక్కడ నైసర్గిక శుభుడు వక్రించకూడదు. ఎందుకంటే శుభుడు అంటే ఏంటి? శుభగ్రహము వక్రిస్తే ఏమైంది? మంచివాడు వక్రించాడు, ఏమయ్యాడు? చెడ్డవాడిగా మారాడు. ఆ ఫలితాలు కంపల్సరీ జాతకుడికి వస్తాయి. ఎవరు ఎన్ని చెప్పినా సరే నైసర్గిక శుభగ్రహం ఇక్కడ బలానా వక్రించింది మీకు అద్భుత ఫలితాలు ఉంటాయంటే ఉండొచ్చు, అక్కడ ఆధిపత్యాలు బట్టి ఉండొచ్చు, కానీ అది ఇవ్వాల్సిన నెగిటివిటీ ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. మీరు చెక్ చేసుకోండి మీ జాతక చక్రాల్లో.
ఆ దశ ఏమైనా జరిగినప్పుడు బలానా టైంలో ఈ దశ జరిగింది, వక్రించుంది ఈ నైసర్గిక శుభుడు, ఎలాంటి ఫలితాలు పొందాము, సక్సెస్ ఎంతవరకు పొందాము, ఫెయిల్యూర్ ఎంతవరకు కూడా పొందాము, ఏ విషయాల్లో మనం ఫెయిల్యూర్ పొందాము, ఇవన్నీ మీరు చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది. కాబట్టి మంచివాడు ఎప్పుడూ కూడా వక్రించకూడదు, అంటే చెడ్డవాడిగా మారకూడదు. నైసర్గిక పాగ్ర పాపగ్రహం ఇక్కడ వక్రించడం ఒక విధంగా చాలా మంచిది, చాలా తీవ్రంగా మంచి ఫలితాలు కూడా ఉంటాయి. పాపగ్రహము వక్రిస్తే ఏమవుతుంది? మంచిగా మారుతుంది. అందుకని నైసర్గిక పాపగ్రహాలు ఎప్పుడూ కూడా వక్రించి ఉండడం ఒక అదృష్టము అని చెప్పచ్చు. ఏమండి, ఇక్కడ నైసర్గిక పాపగ్రహాలు అంటే ఏం తీసుకోవచ్చు? బేసిక్గా రవి, శని, కుజ, రాహువు, కేతువు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రవి ఎప్పుడూ వక్రించడు, రవిచంద్రులు ఎప్పుడూ వక్రించరు, గుర్తుంచుకోండి, పక్కన పెట్టేసేయండి. ఇందాక చంద్రుడిని చెప్పేసుకున్నాగా వక్రించడని, శుభగ్రహమే కానీ వక్రించడు, పక్కన పెట్టేయండి. రవి కూడా వక్రించడు, పక్కన పెట్టేయండి. రాహు కేతువులు ఎప్పుడూ వక్రించే ఉంటారు, ఎప్పుడూ వక్రించే ఉంటారు. ఇక మిగతా గ్రహాలు ఏంటి మనం బేసిక్గా చెప్పుకోగలిగే చెప్పుకోవాల్సినవి శని మరియు కుజుడు. ఈ గ్రహాలు వక్రించినప్పుడు తీవ్రమైన ఫలితాలు ఉంటాయి. అది మంచిగా ఉండేలా చూసుకోవాలండి. ఫస్ట్ థింగ్ మంచిగా ఉండేలాగా చూసుకోవాలి. సరే, ఇక్కడ ముఖ్యమైన విషయానికి వచ్చినట్లయితే వక్రించిన గ్రహాలు వక్రించిన గ్రహాలు తృతీయ స్థానంలో ఉండడం అన్నది చాలా చాలా మంచిది మన జాతక చక్రంలో. తృతీయ స్థానం అన్నది పరాక్రమ స్థానము. వాళ్ళు విజయాల పరంపర ఎక్కువగా కొనసాగుతాయి అని చెప్పచ్చు. ఆ తృతీయ స్థానంలో నైసర్గిక పాపగ్రహం వక్రించడం అన్నది ఇంకా చాలా మంచిది. అది ఒక ఒక విధంగా ఉపచయ స్థానం అండి, పరాక్రమ స్థానము. చూడండి, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కోణ స్థానాలు ఉన్నాయి, లక్ష్మీ స్థానాలు ఉన్నాయి, విష్ణు స్థానాలు ఉన్నాయి, కేంద్ర స్థానాలు ఉన్నాయి, ధనలాభ స్థానాలు ఉన్నాయి. అన్నీ చూడండి, ఒక గ్రూప్ ఆఫ్ గ్రహాలు కలుస్తున్నాయి అక్కడ. కోణ స్థానాలు ఒకటి ఐదు తొమ్మిది, కేంద్ర స్థానాలు ఒకటి నాలుగు ఏడు పది కదా, ధనలాభ స్థానాలు రెండు పదకొండు, దుస్థానాలు ఆరు ఎనిమిది పన్నెండు, ఇవన్నీ ఒక గ్రూప్గా కలుస్తున్నాయి. కానీ విడిగా ఉన్నది ఏంటి చూడండి, అక్కడ కేవలం తృతీయ స్థానమే. అది ఉపచయ స్థానంలోనే వాడతాం మనం ఎక్కువగా, మూడు ఆరు పది పదకొండులో తప్పితే ఇంకెక్కడ మనం అది తృతీయ స్థానాన్ని మనం ఎక్కువ ఈ గ్రూప్ ఆఫ్ గ్రహాలుగా చెప్పము, అంతే కదా. కాబట్టి ఈ తృతీయ స్థానంలో నైసర్గిక పాపగ్రహాలు ఎవరికైతే వక్రించి ఉంటారో వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. చాలా అద్భుత ఫలిత ఫలితాలు కలుగుతాయండి ఆ దశ జరిగేటప్పుడు. ఆ తృతీయ స్థానంలో ఆ వక్రించిన గ్రహం దశ జరిగేటప్పుడు చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి.
సరే, ఇక్కడ ఒక సందేహం రావచ్చు, అయ్యా మాకు వక్రించిన గ్రహం ఉంది, మీరు చెప్పిన అద్భుత అద్భుత ఫలితాలు కలగట్లేదు, మరి ఎలాగా అంటే కనుక ఇక్కడి నుంచి మెయిన్ కాన్సెప్ట్ అండి. అదంతా కూడా మంచిదే, ఇప్పుడు నేను చెప్పిన కాన్సెప్ట్ అంతా కూడా మీకు తెలిసిన బేసిక్ పాయింట్స్ అది. ఇక్కడ మేజర్ పాయింట్స్ యాడ్ అవుతాయి. ఏంటి అంటే మీకు వక్రించిన గ్రహము మంచి ఫలితాలు ఇవ్వాలి అంటే కనుక, చెడు ఫలితాలు కాకుండా మంచి ఫలితాలు ఇవ్వాలి అంటే కనుక ఆ వక్రించిన గ్రహం మీద చంద్రుడి యొక్క దృష్టి ఉండడం చాలా మంచిది. ఫస్ట్ చంద్రుడి యొక్క దృష్టి ఉండాలి, చాలా చాలా మంచిదండి అది. సరే, చంద్రుడి యొక్క దృష్టి ఆ వక్రించిన గ్రహం మీద లేదు. ఆ వక్రించిన గ్రహం ఇప్పుడు తృతీయంలోనే ఉండాలని రూల్ లేదు, ఎక్కడైనా ఉండవండి. తృతీయంలో ఉంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. తృతీయంలో ఉండి కూడా కలగట్లేదు, చంద్రుడి యొక్క దృష్టి ఉండాలి. తృతీయంలో కాకుండా ఇంకా ఎక్కడైనా ఉండి అక్కడ వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయి, చంద్రుడి యొక్క దృష్టి ఉండాలి. ఇక్కడ కేవలం తృతీయ స్థానమే తీసుకోండి, తృతీయ స్థానంలో ఉంటే చాలా మంచిది. ఏమండి, ఇక మిగతా స్థానాల్లో ఉండి ఎక్కడైతే చెడు ఫలితాలు ఉంటున్నాయో ముఖ్యంగా అక్కడ చంద్రుడి దృష్టి ఉండాలి. ఫైన్, చంద్రుడి దృష్టి లేదు, మరి ఎలాగా? మీ జాతక చక్రంలో ఆత్మకారకుడైన రవి యొక్క దృష్టి ఉండాలి. రవి బేసిక్గా ఆత్మకారకుడని చెప్పుకుంటాం డి వన్ చార్ట్కి. అలాంటి రవి యొక్క దృష్టి ఖచ్చితంగా ఆ గ్రహం మీద పడాలి. పడినప్పుడు వాళ్ళకి వక్రించిన గ్రహం యొక్క నెగటివిటీ తగ్గుముఖం పడుతుంది, వ్యతిరేక ఫలితాలు తక్కువగా ఉంటాయి, మంచి ఫలితాలే చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ పాపగ్రహాలే కాదు, శుభగ్రహాలు కూడా తీసుకోవచ్చు. అంటే గురువు, శుక్రుడు, బుధుడు బుధుడు కూడా తీసుకోవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఈ మూడు గ్రహాలు వక్రించినప్పుడే నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ వస్తాయి జాతకులకి. ముఖ్యంగా బుధుడు బుధుడు వక్రించిన వాళ్ళకి చాలా వ్యతిరేక ఫలితాలు ఎక్కువ ఉంటాయి. దుస్థానంలో వక్రించడం అవ్వచ్చు, ఎక్కడ వక్రించిన బుధుడు కొంచెం డేంజర్ రిజల్ట్స్ ఉంటాయి. వాళ్ళు తీసుకున్న డెసిషన్ మేకింగ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా స్థిరంగా ఉండవు. అందుకని వక్రించిన బుధుడి మీద ప్రత్యేకంగా రవి దృష్టి ఉన్నా లేదా చంద్రుడి యొక్క దృష్టి పడినా చాలా మంచిది. ఇక్కడ రవి మీద ఎక్కువ, బుధుడి మీద ఎక్కువ, వక్రించిన బుధుడి మీద ఎక్కువ రవి దృష్టి పడడం చాలా మంచిది. రవికి చాలా ఎక్కువ పవర్ ఉంటుంది అక్కడ దృష్టిలో, చాలా ఎక్కువ పవర్ ఉంటుంది. అందులోనూ బుధుడి మీద పడ్డం అన్నది కూడా చాలా మంచిది. అలాగే శుక్రుడు, గురువు కూడా, ఎందుకంటే నైసర్గిక శుభగ్రహాలు కదా, ఇవి ఎక్కువ వక్రించకూడదు. ఇలా వక్రిస్తే ఏమవుతుందంటే అండి, ఆశ ఎక్కువ పెరుగుతుంది. ఉదాహరణకి వక్రించిన గురువు వాళ్ళకి డబ్బు వ్యామోహం చాలా ఎక్కువ ఉంటుంది, డబ్బు మీద వ్యామోహం చాలా ఎక్కువ ఉంటుంది.
సాధించాలి అంటే వీళ్ళు చాలా కష్టపడాలి, ఇతరులతో పోలిస్తే చాలా కష్టపడాలి. వీళ్ళకు ఒక డిసప్పాయింట్మెంట్ ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే మా పేరెంట్స్ని బాగా చూసుకోవాలి, తల్లిదండ్రులను బాగా చూసుకోవాలన్న ఆలోచన చాలా ఎక్కువ దృఢంగా ఉంటుంది వీళ్ళకి. ఆ దృఢత్వం వల్ల వీళ్ళు చేసే పని చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. ఇది సరిపోదు, నేను ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో సాధించాలి, మా పేరెంట్స్ని బాగా చూసుకోవాలి. కానీ మంచి ఆలోచన అండి అది, పేరెంట్స్ని బాగా చూసుకోవాలి అన్నది చాలా మంచి ఆలోచన. వక్రించిన గురువుకి ఎక్కువ లక్షణాలు ఉంటాయి. మరలా వక్రించిన గురువు వల్ల ఇంకా ఏంటి అంటే డబ్బు వ్యామోహం అన్నాను కదా ఇందాక, అది చెడేం కాదు. సంపాదించాలి, బాగా చూసుకోవాలి, పేరు పేరు ప్రఖ్యాతలు రావాలి, హోదా రావాలి. దానివల్ల అది రానందువల్ల ఎవరికైతే దక్కట్లేదో ఆ టైంలో డిసప్పాయింట్మెంట్ ఎక్కువ ఉంటూ ఉంటుంది. అది రీచ్ అవ్వడానికి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు, ఎక్కడైనా ఫెయిల్ అవుతూ ఉంటే తట్టుకోలేరు వీళ్ళు. ఇప్పుడు అర్థమైంది కదా మీకు వక్రించిన గ్రహాలు ఎప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి అన్నది. మీకు నెగిటివ్ రిజల్ట్స్ తగ్గాలి అంటే కనుక ఎప్పుడూ కూడా అండి చంద్రుడి యొక్క దృష్టి కానీ రవి యొక్క దృష్టి కానీ వాటి మీద పడాలి. ఇక్కడ దృష్టి చాలా ఇంపార్టెంట్. ఆ దృష్టి పడింది అంటే కనుక వాళ్ళకి రిజల్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఈ వక్రించిన గురువు గురించే తీసుకుందాం. ముఖ్యంగా ఈ వక్రించిన గురువు కర్కాటకంలో ఉచ్చపడతాడు చూడండి, అది చంద్రుడి అయింది కదా, అక్కడ ఉన్నా కూడా చాలా మంచిది. అప్పుడు ఇక్కడ రవి దృష్టి చంద్రుడి దృష్టి ఉండకపోయినా పర్వాలేదు, ఉంటే ఇంకా మంచిది. లేదు కర్కాటకంలో గురువు వక్రించి ఉచ్చులో ఉన్నప్పుడు చంద్రుడు కూడా అక్కడే ఉంటే ఇంకా చాలా మంచిది. ఇక్కడ గజకేసరి యోగం కూడా కలుగుతుంది ఆ జాతకులకి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలాగా అంటే చంద్రుడు గురువుతో వక్రించిన గురువుతో కలిసి కర్కాటకంలో ఉన్న గజకేసరి యోగంలో ఉన్న, లేదు వక్రించిన గురువు కర్కాటకంలో ఉండి చంద్రుడు అక్కడ లేకపోయినా గురువుని చూస్తున్నా, వాళ్ళు పరస్పరం చూసుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ పరస్పరం చూసుకోవడం ఎందుకన్నానంటే వక్రించిన గురు దృష్టి ఇంకా బలాన్ని చేకూరుస్తుంది. ఇక్కడ వక్రించిన గురువు గురించి నెగిటివ్ మాట్లాడుకున్నాం మనం, పాజిటివ్లు ఏంటో తెలుసా అండి? నార్మల్ గురు దృష్టి కంటే కూడా వక్రించిన గురు దృష్టి ఫలితాలు చాలా బాగుంటాయి, చాలా బలంగా ఉంటాయి అవి. కాబట్టి మీకు వక్రించాడు గురువు, అక్కడ డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు అవసరం లేదు. గురు దృష్టిలు ఎలా ఉన్నాయో కూడా చూసుకోండి. పంచమ సప్తమ భాగ్య దృష్టితో గురువు చూస్తూ ఉంటాడు, ఏ స్థానాలను చూసాడో చూసుకోండి, అక్కడ ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోండి, ఆ గ్రహాల మహర్దశలు ఎలా ఉన్నాయో చూసుకోండి. చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయాలు. వక్రించిన శుక్రుడు కూడా అంతే, కొంచెము వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా పురుషులకి శుక్రుడు వక్రించి ఉన్నట్లయితే అయితే పరాయి స్త్రీ వ్యామోహం ఎక్కువ ఉంటుంది. అక్కడ చంద్రుడి దృష్టి కానీ రవి దృష్టి కానీ పడాలి, ఖచ్చితంగా పడాలి. లేదు అంటే గనక ఆ వ్యతిరేక ఫలితాలు చాలా ఎక్కువ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అర్థమైందండి? తర్వాత వక్రించిన బుధుడు కూడా అంతే. వీళ్ళు వక్రించిన బుధుడు నిర్ణయాలు తీసుకోవడంలో చాలా వెనకబడుతూ ఉంటారు, స్థిరంగా ఉండవు ఆలోచనలు, డిపెండ్ అవుతూ ఉంటారు ఎక్కువ. అందుకని ఖచ్చితంగా రవి దృష్టి ఉంటే చాలా మంచిది, చంద్రుడి దృష్టి కూడా ఉండడం కూడా పర్వాలేదు, మంచిది ఇది. ఇక నైసర్గిక పాపగ్రహాలు అవి మంచి ఫలితాలు ఇస్తాయి. నైసర్గిక పాపగ్రహాలు అంటే ఏం తీసుకుంటాం? శని కుజులే తీసుకుంటాం. రవికి వక్రగతి లేదు, ఇప్పుడు రవి దృష్టే ఉండాలి అక్కడ. రాహుకేతులు ఎప్పుడూ వక్రించే ఉంటారు. ఇప్పుడు ఎప్పుడైతే శని కానీ కుజుడు కానీ వక్రించినప్పుడు వాళ్ళ మీద ఈ రవి దృష్టి చంద్ర దృష్టి ఉన్నా అది చాలా మంచిది. కానీ వాటికంటే కూడా శని కుజులు వక్రించినప్పుడు గురుదృష్టి పడడం చాలా మంచిది, చాలా చాలా మంచిది గురుదృష్టి పడడం అన్నది. వక్రించిన ఈ గ్రహాల మీద గురుదృష్టి లేదు, కనీసం రవి దృష్టి కానీ చంద్రదృష్టి కానీ ఉందేమో చూసుకోండి. అక్కడ వక్రించినప్పుడు మాత్రమే తీసుకోవాలి. ఇలాగ పాపగ్రహాల మీద, ఈ వక్రించిన పాపగ్రహాల మీద ఈ దృష్టిలో ఉన్నప్పుడు వీళ్ళకి ఏమైనా నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నా సరే దానికి ఒక సొల్యూషన్ దొరుకుతుందండి. వీళ్ళకి సొల్యూషను ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ వక్రించిన పాపగ్రహాల మీద ఏ దృష్టి లేకుండా అవి మంచి స్థానాల్లో ఉన్నట్లయితే మంచి స్థానాల్లో ఉన్నట్లయితే అవి ఎప్పుడు మంచి ఫలితాలు ఇస్తాయి. వక్రించిన గ్రహాలకి ఎప్పుడూ మంచి స్థానం ఏంటంటే నైసర్గిక పాపగ్రహాలకి బేసిక్గా తృతీయ స్థానం. అక్కడ రాహు అవ్వచ్చు, కేతు అవ్వచ్చు, వక్రించిన శని అవ్వచ్చు, వక్రించిన కుజుడు అవ్వచ్చు. నేను రాహు కేతులో నార్మల్గా చెప్పాను, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వక్రించే ఉంటారు కాబట్టి. ఈ నాలుగు గ్రహాలు వక్రగతిలో ఉండి తృతీయంలో ఉంటే వాళ్ళు పరాక్రమవంతులు. అక్కడ వాటికి ఏ దృష్టి అవసరం లేదు. అసలు గురు దృష్టి ఏంటి, రవి దృష్టి ఏంటి, చంద్ర దృష్టి ఏంటి, ఏమీ అవసరం లేదు తృతీయ స్థానంలో ఉన్నప్పుడు. అంత అద్భుతంగా ఉంటుంది. ఆ తృతీయ స్థానం కనుక వ్యతిరేక రాశి అయ్యిందనుకోండి ఆ గ్రహాలకి, అప్పుడు ఈ గ్రహాల దృష్టి ఉంటే మాత్రం నెగిటివిటీ తగ్గుతుంది. ఇది చెక్ చేసుకోవాల్సిన పారామీటర్స్ అన్నీ కూడా. కాబట్టి వక్రించిన గ్రహాలు ఏవైతే మీకు ఉన్నాయో అవి ఏ స్థానంలో ఉన్నాయో చూసుకోండి. నైసర్గిక పాపగ్రహాలు అయితే ఏ స్థానంలో ఉన్నాయి, నైసర్గిక శుభగ్రహాలు వక్రించినప్పుడు ఎంతవరకు నెగిటివిటీ ఇస్తున్నాయో చెక్ చేసుకోండి. బేసిక్గా నెగిటివిటీ ఇస్తున్నప్పుడు మాత్రం ఆ నైసర్గిక శుభగ్రహాల మీద ఈ చంద్రుడు మరియు రవి దృష్టిలు పడ్డాయో లేదో చూసుకోండి. అవి దృష్టి ఉంటే కనుక మీకు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వక్రించిన గ్రహాలు యొక్క మహర్దశ జరుగుతూ ఎవరైతే నెగిటివ్ ఫలితాలు పొందుతున్నారో జాతకులు, వ్యతిరేక ఫలితాలు వస్తున్నాయో వా ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా మంచి పరిహారం ఇది.
మీరు నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి. ఎప్పుడు వెళ్ళాలి నవగ్రహాల దగ్గరికి? ప్రతి ఆదివారము కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. వక్రించున్నాయి కదా అని చెప్పి అపసవ్యంలో చేసేయడం ఇష్టం వచ్చినట్టు చేయకండి. ఎలా చేస్తారో ప్రదక్షిణ మనం ఎలా చేస్తామో అలాగే చెయ్యాలి. వక్రించుంది కదా వెనక్కి తిరిగితే పుణ్యం పెరుగుతుందేమో, అతి తెలివితేటలు ఇవన్నీ. తెలియపోతే తెలుసుకోరు వాళ్ళు, మాకే అన్నీ తెలుసు అనుకుంటారు కొంతమంది. ఇది నేను ఎవరిని దూషిస్తున్నది కాదు, చెప్తున్నాను బేసిక్గా. ఎందుకంటే కొంతమంది ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అదేంటంటే కొంచెము నాలాంటి వాడికైతే ముందే కోపం వస్తూ ఉంటుంది అనమాట. అది తిక్క ప్రశ్నలు అంటారు. అయ్యా తొమ్మిది గ్రహాలు కదండి, ఏడు గ్రహాలు సవ్యంగా ఉంటాయి కదండి, మరి రాహుకేతులు ఎప్పుడు వక్రించే ఉంటారు కదా, ఏడు సవ్యం తిరిగి రెండు అపసవ్యం తిరగచ్చా అండి? ఎందుకు అతి తెలివితేట ప్రశ్నలు ఎందుకు? అలా ఎక్కడైనా ఉందా అసలు శాస్త్రంలో? వాళ్ళు అడగరండి కనీసం. ఎలా తిరగాలని చెప్తే నేను చెప్తాను, లేదా ఇంకో జ్యోతిష్యులు ఇంకో గురువులు చెప్తారు, వాళ్ళు అడగరు, వాళ్ళది ముందు చెప్పేస్తారు. అవి తగ్గించుకోండి. ముందు మీరు చెప్పేయకండి, అవతల వాళ్ళు ఏం చెప్తున్నారో గురువు పొజిషన్లో ఉన్న వాళ్ళు వినండి ఫస్ట్. ఇక్కడ సవ్యంగానే చెయ్యాలి, అపసవ్యంగా చేయకండి. వక్రంగా ఉంది కదా వెనక్కి తిరగాలి, అపసవ్యంగా తిరగాలి, పుణ్యం పెరుగుతుంది, అవేమీ కాదు. సవ్యంగానే తిరగండి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యండి. చేసి మీరు అక్కడ ఏం చేస్తారంటే గోధుమ పిండితోటి గోధుమ పిండితోటి ప్రమిద చేసి అందులో మీరు నెయ్యి పోసి ఏమండి మూడు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యండి. ఆ నవగ్రహాల దగ్గరే ఒక పక్కగా తూర్పు ముఖంగా వెలగాలండి. అవి దీపాలు ఎలా వెలగాలి? తూర్పు ముఖంగా వెలగాలి. ఇంటికి వచ్చేసేయండి, మీ పనులు మీరు చూసుకోండి, లేదా ఆఫీస్కి వెళ్ళిపోతే మీ పనులు మీరు చూసుకోండి, చేసుకునే మీరు ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. ఇలా ప్రతి ఆదివారము చెయ్యాలి. ఎన్ని వారాలు చెయ్యాలండి ఇలాగా అంటే కనుక మీరు యాభై నాలుగు వారాలు చెయ్యాలి. మధ్యలో బ్రేక్స్ వచ్చినా పర్వాలేదు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.